ఈరోజు మనం కర్కట రేఖ గురించి తెలుసుకుందాం. సూర్యుని యొక్క కిరణాలు కర్కట రేఖ, భూమధ్య రేఖ, మకర రేఖల మధ్య నిట్ట నిలువుగా పడతాయి. కాబట్టి ఈ ప్రాంతం వేడిగా ఉంటుంది. కావున ఈ ప్రాంతాన్ని అత్యుష్ణ మండలం అంటారు. భూమధ్య రేఖ మీద సూర్యకిరణాలు నిట్ట నిలువుగా ప్రకాశించే రోజు మార్చి ఇరవై ఒకటి. మార్చి ఇరవై రెండు నుండి సూర్యుడు ఉత్తరార్ధగోళం వైపు ప్రయాణిస్తాడు. కర్కట రేఖ మీదకు సూర్యుడు జూన్ ఇరవై ఒకటిన వస్తాడు. గుర్తుపెట్టుకునే విధానం మార్చి తర్వాత మూడు నెలలు లెక్క పెట్టాలి. April, May, June. కర్కట రేఖ భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుంది. అనగా జూన్ ఇరవై ఒకటిన సూర్యుడు భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాల్లో నిట్ట నిలువుగా ప్రకాశిస్తాడు. తర్వాత సూర్యుడు కర్కట రేఖ నుండి భూమధ్య రేఖ వైపు వస్తాడు. జూన్ తర్వాత వచ్చే మూడు నెలలు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అనగా సెప్టెంబర్ ఇరవై మూడున భూమధ్య రేఖ మీద ప్రకాశిస్తాడు. మళ్లీ మూడు నెలలకు భూమధ్య రేఖ నుండి మకర రేఖకు సూర్యుడు డిసెంబర్ ఇరవై రెండున చేరుకుంటాడు. మరొక మూడు నెలలకు అనగా మార్చి ఇరవై ఒకటిన భూమధ్య రేఖను సూర్యుడు చేరుకుంటాడు. దీన్ని బట్టి భారతదేశం ఉత్తరార్ధగోళంలో ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే మార్చి తర్వాత భారతదేశానికి వేసవికాలం వస్తుంది. అంటే మార్చి తర్వాత సూర్యుడు ఉత్తరార్ధగోళంలో ఉంటాడు. భారతదేశానికి మార్చి తర్వాత వేసవికాలం వస్తుంది అంటే భారతదేశం ఉత్తరార్ధగోళంలో ఉండాలి. భారతదేశం గుండా వెళ్తున్న రేఖ కర్కట రేఖ. మకర రేఖ మీద ఆస్ట్రేలియా ఉంటుంది. భారతదేశం కర్కట రేఖ మీద ఉంది. డిసెంబర్ ఇరవై రెండున సూర్యుడు భారతదేశానికి దూరంగా ఉన్నాడు. కావున శీతాకాలం వస్తుంది. ఆస్ట్రేలియాకు వేసవికాలం వస్తుంది. అందుకనే డిసెంబర్ ఇరవై ఐదున చేసుకునే క్రిస్మస్ ఆస్ట్రేలియాలో వేసవికాలం, భారతదేశంలో శీతాకాలంలో చేసుకుంటారు. కర్కట రేఖను ఖండిస్తూ ప్రవహిస్తున్న నదులు సబర్మతి, మహి, చంబల్, సింధ్, బెట్వా, కెన్, జార్ఖండ్లో పుట్టి హౌరా వద్ద హుగ్లీలో కలిసే దామోదర్ నది కూడా. కర్కట రేఖకు దగ్గరగా ఉన్న డామ్ బనస్వారా డామ్. కర్కట రేఖకు దగ్గరగా ఉన్న పట్టణం ఉదయపూర్ త్రిపురలోనిది, రాజస్థాన్లోని ఉదయపూర్ కాదు. కర్కట రేఖకు దక్షిణంగా ఉన్న ప్రాంతాన్ని అయిన రేఖా ప్రాంతం అని పిలుస్తాము. వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉష్ణమండలం లేదా అత్యుష్ణ మండలం, దీనినే ఇంగ్లీష్లో ట్రాపికల్ జోన్ అని పిలుస్తాం. కర్కట రేఖకు పైన ఉన్న ప్రాంతాన్ని ఉప అయన రేఖా ప్రాంతం లేదా ఉపోష్ణ ప్రాంతం లేదా సమశీతోష్ణ ప్రాంతం, ఇంగ్లీష్లో టెంపరేట్ జోన్ అని పిలుస్తాం. భారతదేశంలో అయిన ఉప అయన రేఖా ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలు లేదా భారతదేశంలో కర్కట రేఖ ప్రయాణించే రాష్ట్రాలు లేదా జూన్ ఇరవై ఒకటిన భారతదేశంలో సూర్యకిరణాలు నిట్ట నిలువుగా ప్రకాశించే రాష్ట్రాలు అన్న ఎనిమిది రాష్ట్రాలు. అవి ఒకటి గుజరాత్, రెండు రాజస్థాన్, మూడు మధ్యప్రదేశ్, నాలుగు ఛత్తీస్గఢ్, ఐదు జార్ఖండ్, ఆరు పశ్చిమ బెంగాల్, ఏడు త్రిపుర, ఎనిమిది మిజోరాం. కర్కట రేఖ మూడు భూపరివేష్టిత రాష్ట్రాల గుండా వెళుతుంది. అవి ఒకటి మధ్యప్రదేశ్, రెండు ఛత్తీస్గఢ్, మూడు జార్ఖండ్. కర్కట రేఖ రెండు ఈశాన్య రాష్ట్రాల గుండా వెళ్తుంది. ఒకటి మిజోరాం, రెండు త్రిపుర. కర్కట రేఖ ఎన్ని అంతర్జాతీయ సరిహద్దు తీర ప్రాంతం ఉన్న రాష్ట్రాల గుండా వెళ్తుంది అంటే ఒకటి గుజరాత్, రెండు పశ్చిమ బెంగాల్. అంతర్జాతీయ సరిహద్దు ఉండి కర్కట రేఖ ప్రయాణిస్తున్న రాష్ట్రాలు ఒకటి గుజరాత్, రెండు రాజస్థాన్, మూడు పశ్చిమ బెంగాల్, నాలుగు త్రిపుర, ఐదు మిజోరాం.